సార్వత్రిక ఎన్నికలకు సమయం ముంచుకొస్తుంది. దేశవ్యాప్తంగా ఏడు విడతలుగా లోక్సభ ఎన్నికలు జరుగుతుండగా ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు నాలుగో విడత జరగనున్నాయి. మే పదమూడవ తేదీన ఒకే దశలో ఎన్నికలు జరిగి జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. అన్ని లోక్సభ స్థానాలకు, అసెంబ్లీ నియోజకవర్గాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ మాత్రం విడతల వారీగా ప్రకటించుకుంటూ వస్తుంది. రేపో ఎల్లుండో ఎంపీ అభ్యర్థులను ప్రకటించనున్నట్లు సమాచారం. ఒకటి రెండు నియోజకవర్గాలు మినహా అన్ని స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు ఖరారైనప్పటికీ సామాజిక సమీకరణాలు, ఆర్థిక బలాలను అంచనా వేస్తుండటంతో జాబితా విడుదల చేయడానికి ఆలస్యమవుతుంది. పార్టీ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం తొమ్మిది నియోజకవర్గాలకు మాత్రం ఎంపీ అభ్యర్థులు ఖరారయ్యారు. వారిలో విజయవాడ నుంచి కేశినేని చిన్ని, శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ నాయుడు, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఒంగోలు నుంచి మాగుంట రాఘవరెడ్డి, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అనంతపురం నుంచి జేసీ పవన్ రెడ్డి, హిందూపురం నుంచి బీకే పార్థసారథి, నంద్యాల నుంచి బైరెడ్డి శబరి ఖరారైనట్లు తెలుస్తోంది. మిగతా నియోజకవర్గాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేసి ప్రకటిస్తారా, లేదంటే ఖరారైనంత వరకు ప్రకటన చేస్తారా అనే విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. మొత్తం ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు గాను పదిహేడు నియోజకవర్గాల్లో టీడీపీ పోటీకి సిద్ధమవుతుంది. రెండు స్థానాల్లో జనసేన, ఆరు స్థానాల్లో బీజేపీ సిద్ధమవుతున్నాయి. కాకినాడ, మచిలీపట్నం నుంచి జనసేన తరఫున తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, వల్లభనేని బాలశౌరి పోటీ పడుతున్నారు. బీజేపీ తన స్థానాల్లో పోటీ పడే అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది.